ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. దేవా, నీ దాసుని నోటను పలికించిన మాటలు నిజమని నేను నమ్ముతున్నాను. ఈరోజు నేను ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితి నీకు తెలిసే ఉన్నది ప్రభువా. ఇక ప్రతి జీవితం, ప్రతి హృదయం, ఎవరెవరు ఏమేం చెప్పుకోవాలనుకుంటున్నారో చెప్పండి దేవునితో. నువ్వు దేవుని సముఖంలో ఉన్నావు, దేవుని సన్నిధిలో ఉన్నావు. అన్నీ గమనిస్తున్నాడు దేవుడు. నిద్రపోడు ఆయన, పరధ్యానంగా లేడాయన. నిన్ను వదిలిపెట్టేసి దేవదూతలతో ఏదో మీటింగ్ వేసుకుని ఆ మీటింగ్లో కూర్చొని నిన్ను పట్టించుకోకుండా వదిలేయలేదు ఆయన. సమస్తము గమనిస్తున్నాడు. కావాలని కొన్ని పరిస్థితులు నీ జీవితంలోనికి రావాలని అనుమతిస్తున్నాడు ఆయన. సమస్తము తన చిత్తము చొప్పున నీ జీవితంలో నెరవేర్చనిమ్మని కోరుతున్నాడు. నువ్వు స్వాగతించు, స్వాగతించు. అవును దేవా, నీ చిత్తమే సిద్ధించాలి. నీ రాజ్యం నాకు కావాలి, నీ పరిపాలన నాకు కావాలి, నీవు నన్ను ఏలాలి. శరీర క్రియలు నన్ను ఏలొద్దు, సాతాను నన్ను ఏలొద్దు, దురాత్మలు నన్ను ఏలొద్దు, శరీరేచ్ఛలు నన్ను ఏలొద్దు. నన్ను నువ్వు ఏలు, నా జీవితాన్ని నువ్వేలు, నన్ను నువ్వు పాలించు ప్రభు. ఏవైనా రాని నీ చిత్తమే జరగని ప్రభు. ఒకటైతే నాకు నిరీక్షణ కలిగింది ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు. దేవానికి వందనాలు. నా దీనస్థితిని నీవు ఎరుగుదువు కదా ప్రభు, నా దీనస్థితిని నీవు ఎరుగుదువు కదా. చెప్పావుగా నేను చూస్తున్నానని, నాకంతే చాలు. నువ్వు చూస్తున్నావు, నాకు చాలు. న్యాయం చేస్తావు, న్యాయం చేస్తావు, నాకు తీర్పు తీరుస్తావు, న్యాయమైన తీర్పే నాకు తీరుస్తావు, అన్యాయం ఉండదు. నన్ను క్షమించు ప్రభు. మనసులో కృంగిపోయాను, నిరాశలోకి వెళ్ళిపోయాను, కొన్నిసార్లు ఆవేదన పడి పొరపాటుగా మాట్లాడాను. దయచేసి నన్ను మన్నించు తండ్రి. నా యందు కనికరపడు ప్రభువా. కృతజ్ఞతలు, స్తోత్రాలంటూ కన్నీళ్లతో దేవుని వైపు మళ్ళుకో. ఎన్ని నాళ్లుంటావో ఆ దినములు రాయబడ్డాయి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి నుంచి చదివితే, దేవా, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను అని రాయబడి ఉంది. నా చరిత్ర అంతా తెలిసే ఉంది కదయ్యా. చెప్పసఖ్యము గాని ఆవేదనతో కృంగిపోతున్నాను. నన్ను ధైర్యపరిచావు దేవా, వందనాలు. నీ కృప కొరకే దీనంగా కాచుకున్నాను, నీ దయ కొరకే నిరీక్షణతో ఎదురు చూస్తున్నాను.
నా పక్షమున కదులుతావని, నన్ను ఆదరిస్తావని, ఆదుకుంటావని, ఆదుకుంటావని, ప్రేమను ధ్వజముగా నిలుపుతావని నీ కొరకే, నీ కృప కొరకే కాచుకున్నాను దేవా. ఇంకెవరి వైపు చూడగలను, ఎవరిని వేడగలను? నా ఆధారమా, నా ఆశ్రయమా? ఈ ఒంటరి యాత్రలో, ఈ జీవన పయనంలో నీవే నాకు దిక్కు ప్రభువా. నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా. నీకు స్తుతి స్తోత్రము తండ్రి, స్తుతి స్తోత్రం. నా రక్షణ శృంగమా, నీకు స్తుతి స్తోత్రము ప్రభువా. ప్రార్థన చేయి. నీ వ్యాధిని దేవుడు చూస్తూనే ఉన్నాడు, నీ బలహీనతను దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఆయన చిత్తం అయితే, ఆయన కృప నీ మీదికి వస్తే నిశ్చయముగా నీకు స్వస్థత ఖాయం, విడుదల ఖాయం. ఆయన వైపే చూడు ప్రభువా. నీవే, నీవే యేసయ్యా, నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా. ప్రార్థించు, ప్రార్థించు. నీ వైపే చూస్తున్నాను, నా జీవితం నాకు అర్థం కావటం లేదు ప్రభువా. దారి తెన్ను అర్థం కావటం లేదు, భవిష్యత్ ఏంటో అర్థం కావటం లేదు, నా గమ్యం ఏమిటో నాకు అర్థం కావటం లేదు. గురి తెలియని పయనం వలె నా బ్రతుకు అయిపోయింది ప్రభువా. నా మనసులో శాంతి సమాధానం కరువు అవుతున్నాయి దేవా. ఏ బాధ అయినా నీకే కదా చెప్తాను, నీవే కదా నాకున్నా. దురవస్థలలో ఒంటరినై దుమికి ధూళిగా మారినను, దూరాన నీ ముఖ దర్శనము ధ్రువతారగా నాలో వెలిగెనే, ధ్రువతారగా నాలో వెలిగెనే. ప్రార్థించు, ప్రార్థించు. యేసయ్యా, దురవస్థలలో ఉన్నాను ప్రభువా, దురవస్థలలో ఒంటరినై దుమికి ధూళిగా మారిపోతున్నాను. మరపే రాని నిందలలో మనస్సున మండే మంటలలో. ప్రార్థించు నాన్న, ప్రార్థించు. అసలు వేరే ఆలోచనలోకి వెళ్ళొద్దు, నష్టపోతారు. ఇంకా ఎటు చూసినా నష్టపోతారు. ఓన్లీ మీ ఏకాగ్రత మొత్తం ఆయన మీద పెట్టేసేయండి. చెప్పండి నీ విన్నపం దేవునికి కన్నీళ్లతో, రోదనతో చెప్పు. అవి ఆత్మ సంబంధమైనవైనా భౌతికమైనవైనా. Praise the Lord. ఈ ఉపవాసపు వేళ కన్నీళ్లతో ఆయనను వేడుకో, కన్నీళ్లతో ఆయనను వేడుకో, కన్నీళ్లతో ఆయనను వేడుకో. మరపేరాని నిందలు, మనస్సున మండే మంటలు, మమతను చూపిన నీ సిలువ ప్రభువా, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం తండ్రి, నీకు స్తోత్రం, నీకు స్తుతి, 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 నీకు స్తోత్రం. మరపేరాని నిందలను వేడుకో, ప్రభువుని వేడుకో. ఇది ప్రార్థనా సమయం. దోషములుంటే దిద్దుకో, ఒప్పుకో, సరి చేసుకో, మారు మనసు పొందు, చెడు నడతను విసర్జించు. తెలిసి తెలియని స్థితిలో పిల్ల చేష్టలుగా ఏమన్నా లోపాలు నీలో జరిగుంటే ఒప్పుకో. తెలిసి తెలియని తెలివి తక్కువ స్థితిలో కొన్ని తప్పులు, కొన్ని క్రియలు నా వల్ల జరిగినాయి, నేను ఒప్పుకుంటున్నా, క్షమించమని కోరుకుంటున్నా. ఇక నేను మార్పు నొందుతున్నా ప్రభువా, నన్ను మన్నించు, నా ప్రతి పాపమును కడిగి శుద్ధీకరించు, నేను మారు మనసు పొంది ఉన్నాను. నేను ఇక ఆ చెడుగులో బ్రతకాలనుకోవటం లేదు. పరిశుద్ధమైన పవిత్రమైన నూతన జీవితాన్ని పొందగోరుతాను ప్రభు, పొందగోరుతున్నాను, కనికరించు. బిడ్డల కన్నీళ్లు, బిడ్డల ప్రార్థన ఆలకించు తండ్రి. ఏ విషయాలను గురించి వారు మొర్ర పెట్టుచున్నారు, ఇక్కడున్నవారు, లైవ్ ద్వారా వీక్షిస్తున్నవారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ విధంగా మొర్ర పెట్టుచున్నారు, అందరి హృదయాలు ఎరిగిన దేవా, నీ బిడ్డల్ని ధైర్యపరచు, ప్రోత్సహించు.
నీ స్పర్శను, నీ చేతి స్పర్శను వారికి అందించు. హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్యా స్తోత్రం. అందరం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం.
ప్రేమస్వరూపి నమ్మకమైన వాడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రమయ్యా,
ఈ సంతోషకరమైన సమయంలో మీ దాసులను నిలవబెట్టుకుని మా అందరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. నేటి కాలంలో ఉన్న ప్రభా అత్యవసరమైన సందేశాన్ని అందరి హృదయాలను ఎరిగిన దేవా, మీ దాసుని వాడుకొని మీరు మాట్లాడినందుకొరకై మీకు స్తోత్రములు, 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 వందనాలు నాయన. మీరు చూచుచున్న దేవుడుగా మా మధ్యలో ప్రత్యక్షమయ్యారు. మా మాటలు, మా మీద అంటున్న మాటలు, జీవితాలు ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితులు, నిందలు, అవమానాలు అందరి జీవితాలను గమనిస్తూ వింటూ ఉన్నావని, అందరి మాటలు, అందరి జీవితాలు రాస్తూ ఉన్నావని, ఒకరోజు తీర్పులో నాయన లెక్క అడగబోతున్నావని, బహుమానం ఇవ్వబోతున్నావని మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ మా జీవితంలో నువ్వు చూస్తున్నావనే భయము భక్తి కలిగి మేము బ్రతకాలి. నోరు తెరిచినప్పుడు నీవు వింటున్నావనే ఉద్దేశంతో జాగ్రత్తగా మాట్లాడాలయ్యా. ఆ బ్రతుకంతా కూడా వ్రాయబడుతుంది అని అడుగడుగున అడుగడుగున జాగ్రత్తగా ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి. మా కన్నీళ్ళు చూస్తున్నావు, మా జీవితాల్లో కార్యాలు చేయబోతున్నావని మాట్లాడినందుకే మీకు స్తోత్రములయ్యా, వందనాలయ్యా, కృతజ్ఞతలు నాయన. విన్న ఈ మాటలన్నీ కూడా మా హృదయాల్లో స్థిరపరచు. ఆ విధంగా మేము అడుగులు ముందుకు వేయడానికి సహాయం చేయండి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. పైకి లేచి నిలబడదాం అందరం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. మీ అందరూ కళ్ళు మూసి తలలు వంచండి.
స్తోత్రం.
సేవకులు మీ అందరి సమస్యలు ఎత్తి మీరు తెచ్చిన నూనె కోసం కూడా ప్రార్థన చేస్తారు.
హల్లెలూయా, హల్లెలూయా.
లైవ్ ద్వారా అనేక మంది అందుబాటులోకి వచ్చారు, చూస్తూ ఉన్నాను. జూమ్ ద్వారా కూడా అనేక మంది అందుబాటులోకి వచ్చారు, చూస్తూ ఉన్నాను.
స్తోత్రం,
మీ ఫేసులు కూడా నాకు కనపడుతున్నాయి. నా ముందు పెద్ద స్క్రీన్ ఉంది, ఆ స్క్రీన్లో మీ ఫేసులు క్లియర్గా కనపడుతున్నాయి. సో షాలేమను నన్ను గమనిస్తున్నాడో లేదో అనుకోవద్దు, <laughs> కనపడుతున్నారు నాకు క్లియర్గా. సో హ్యాపీ. అందరూ తలలు వంచి కళ్ళు మూయండి. చివరి ప్రార్థన ఆశీర్వాదం ముగించుకుందాం. అందరూ ఏకీభవించి స్తోత్రాలు చెబుతూ ఉజ్జీవంగా ఉజ్జీవంగా
స్తోత్రములు తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
రాజుల రాజానికి స్తోత్రం, స్తోత్రం,
ఓ తండ్రి
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, ప్రభువా, వందనాలు,
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం,
వందనాలు, వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం. సర్వాధికారివైన మా తండ్రి, సర్వోన్నతుడవగు
తండ్రి స్తోత్రం,
స్తోత్రం.
దేవానికి
స్తోత్రం, స్తోత్రం.
అవునయ్యా, సర్వాధికారి.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన.
స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం,
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవానికి స్తోత్రములు.
సర్వశక్తుడా,
స్తోత్రములయ్యా.
నానావిధ సమస్యల చేత, బాధల చేత, ఇబ్బందుల చేత, వ్యాధుల చేత, కలతల చేత, కన్నీళ్ల చేత, ఆత్మీయ జీవితంలో దిగజారిన స్థితిలో రకరకాల వేదనలతో నీ సముఖంలో నిలిచిన నీ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
అయ్యా దేవా, జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసు
నీ బిడ్డల యొక్క స్థితిగతులు, ఆత్మీయ స్థితిగతులు అన్నీ ఎరిగిన దేవుడవు
అవును తండ్రి.
దేవుడు.
నా ప్రభా. నీవు సహాయం చేయకపోతే మాకు ఎక్కడి నుంచి వచ్చింది?
దేవా, దేవా,
అన్నీ చూస్తున్నానన్నావు, నడిపిస్తున్నానన్నావు, వింటున్నానన్నావు, రాస్తున్నానన్నావు.
అవును తండ్రి, అవునయ్యా
స్తోత్రం, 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 స్తోత్రం.
సమస్తము నా చిత్తానుసారమును జరిగిస్తున్నాను, అన్నీ నాకు తేటగానే ఉన్నాయి, నాకేమి కన్ఫ్యూజ్ లేదు, నీ జీవిత విషయంలో కూడా నాకేం కన్ఫ్యూజన్ లేదు, క్లియర్గా ఉన్నానని
అవునయ్యా.
తండ్రి.
సెలవిచ్చిన దేవా, నీ బిడ్డలందరి
దేవా
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
జీవితాల్ని చేతుల్లో పెడుతున్నాను. వారు ఎదుర్కొంటున్న ప్రతికూలతలన్నీ నజరేయుడగు యేసు అధికారం కలిగిన నామంలో వారిని విడిచి తొలగిపోవునుగాక.
ఆమేన్.
ఆమేన్.
నీ బిడ్డలకు మనోధైర్యం దయచేయండి.
స్తోత్రం, స్తోత్రములయ్యా, స్తోత్రాలు.
వారు ఎదుర్కొంటున్న ప్రతికూలతలన్నిటి విషయంలో గొప్ప సమాధానం వారు స్పష్టంగా పొందాలి.
అవును.
పొందిన వారెల్లా సాక్షులుగా నిలవాలి.
ఆమేన్.
ఆమేన్.
ఎన్ని జీవితాలలో ఆవేదన ఉందో, ఆక్రందన ఉందో అది తొలగించబడి సమాధానంగా, సంతోషంగా మారాలి.
మారాలి.
విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనెని శక్తితో నింపి
నింపి
నింపండి,
దాన్ని వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థతలు చేకూర్చు.
చే
చేకూర్చు.
ప్రతి విధమైన వ్యాధులను, దయ్యపు పీడలను యేసు నామములో వెళ్ళగొట్టు.
వెలగొట్టు.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు.
తిరుగు ప్రయాణంలో బిడ్డలకు తోడై ఉండు.
తోడై
తోడై ఉండండి,
అప్పుల ఊబిలో ఉన్న వారికి విడుదల ప్రసాదించు.
విడుదల ప్రసాద్.
ప్రసాదించు,
ఆర్థిక సమస్యలతో నలుగుతున్న వారికి విడుదల ప్రసాదించు.
అవును,
ప్రసాదించు,
కోర్టు సమస్యలో ఉన్న వారికి విడుదల ప్రసాదించు.
అవునయ్యా.
ప్రసాదించు
ఇంకా ఏవేవి అక్కర్లు కలిగి ఉన్నారో, సంతాన విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో, వారు చేస్తున్న ఉపాధి విషయంలో, పిల్లల విషయంలో
తండ్రి. దేవా, సహాయము చేయండి.
సహాయము చేయి, సహాయము చేయి.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ బిడ్డలు పొద్దస్తమానం ఈ శరీర సంబంధమైన సమస్యల కోసం కాదు, ఆత్మ సంబంధులై ఆత్మల కొరకు ప్రయాసపడి అనేక జీవితాలను రక్షణలోకి నడిపించడానికి వాడబడే పాత్రలు కావాలి.
అవునయ్యా, అవునయ్యా, అవును.
అవును తండ్రి, అవునయ్యా.
సువార్త ప్రకటించే వాళ్ళు కావాలి, సేవ
ఆమేన్,
కావాలి,
చేసేవాళ్ళు కావాలి, ఆత్మలను నీ
ఆమేన్,
కావాలి దేవా,
కొరకు సిద్ధపరిచేవారు కావాలి.
ఆమేన్.
కావాలి దేవా. స్తోత్రం,
స్తోత్రం,
బిడ్డలను బలపరచు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. బలపరచు,
ప్రార్థనా యోధులుగా తయారు చేయండి.
ఆమేన్.
చేయండి
సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు ప్రార్థన కొరకు ఎప్పుడు ఆశ కలిగి ఉండటానికి, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండటానికి, ప్రార్థన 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 ద్వారా ప్రతి సంగతిని గూర్చి మోకాళ్ళ మీద నీ దగ్గరికి రావడానికి మా బిడ్డలందరికీ ప్రోత్సాహాన్ని, పురికొల్పును దాయిచ్చే.
అవును, కృప చూపాయి. అవునయ్యా, అవునయ్యా, స్తోత్రమయ్యా, అవునయ్యా, అవునయ్యా, అవును. ప్రార్థన, ప్రార్థనా జీవితం
దయచేయి,
నా ఎదుటున్న బిడ్డలను వారి పసి బిడ్డలతో సహా దీవించు నా ప్రభువ.
దీవించిన
దీవించండి,
కృపా, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, దీవెనను, కృపను దయచే.
దయచి
దయచేయి
లైవ్ లో వీక్షిస్తున్న బిడ్డలందరికీ కూడా నా ప్రభువ క్షేమాన్ని, సమాధానాన్ని, స్వస్థతను, దీవెనను దయచేయ.
దేవా, దయచేయి.
దయచి.
వారు ఎదుర్కొంటున్న ప్రతి వేదన యేసు నామములో కంప్లీట్ గా తొలగునుగా.
ఆమేన్.
ఆమేన్.
గొప్ప ఆదరణ దయచేసి మా అనుబంధాన్ని నీ కృపలో స్థిరపరిచి నానాటికి బలాభివృద్ధిని కలిగించి ఈ పనిని పరిచర్యను అనేక రీతుల విస్తరింపచేయమని సంఘములు వ్యాపింపజేస్తున్నావు.
స్తోత్రం. స్థిరపరిచి కలిగించి చేయమని
స్తోత్రమయ్యా. ఇంకా అనేక ప్రాంతాలకు వ్యాపించాలి ప్రభువా.
స్తోత్రాలు తండ్రి. స్తో ఆమేన్.
సత్యం పక్షంగా పోరాడుతున్న మాకు జయమునిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా.
స్తోత్రం స్తోత్రం.
వందనాలు తండ్రి.
దుర్బోధను కూకటి వేళ్లతో సహా పెకలించి సత్యస్థాపన జరిగించడానికి ఓ నా తండ్రి ఏలియా వలె నీ నామం కొరకు నడుము గట్టి ఉండగా కావలసిన అభిషేకము దయచే ప్రభువా.
అవును అవును, దయచేయమని.
దయచేయండి.
నీవే రేపి ఉన్నావు, నీకు వందనాలు.
స్తోత్రం స్తోత్రం
వందనాలు తండ్రి.
ఈ కార్యమంతటిని నీవే జయకరంగా జరిగించమని
స్తోత్రాలు
జరిగించి.
జరిగించి.
సమస్త మహిమ మీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రవేశు రక్తమునకు జయం, ప్రవేశు రక్తమునకు జయం, ప్రవేశు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
జయం జయం. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, శుభాలు.